రిలీజ్ అయింది వాటర్ అక్కడ నుంచి. చింతల ప్లస్ పట్టిసీమ నుంచి కూడా వాటర్ తీసుకున్నాం. యాక్చువల్లీ రిలీజ్ అయితే అయింది వాటర్. ఎక్కడ అందుతుంది ఏంటి అని కమ్యూనికేషన్ కరెక్ట్గా మీకు వచ్చేటట్టు నేను చూస్తాను, ఈ రోజే చూస్తాను.
వాటర్ అబండెంట్ గా ఉందని చెప్తున్నారు Sir. Thank you sir. ఏదైతే శనివారం రైతుల ఇబ్బందులు తెలుసుకుని ప్రతి పంచాయతీ వెళ్ళి రామరాజుపాలెం కెనాల్ నుంచి ఏ ఏ ఊళ్ళైతే నీళ్లు సాగునీరు రావాల్సి ఉందో ఆ సాగునీరు రాక ఇబ్బంది పడుతున్న ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ బాధలు విన్నాము. వాళ్ళ బాధలన్నీ ఈరోజు క్లుప్తంగా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. సార్, రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, కానీ ఎక్కడ చూసినా కెనాల్స్ అన్ని పైన పై లెవెల్లో మాత్రం అబండెంట్ గా ఉందని చెప్తున్నారు. కానీ రైతుకి చివరెండ్కి వచ్చేటప్పుడు కనీసం మాకు మేము వెళ్ళి పంటకాలంలో నుంచుంటే కనీసం నీళ్లు అరికాల దగ్గరికి కూడా రాని పరిస్థితి ఇది సార్ పరిస్థితి. అలాగే ఇదే కాకుండా రైతులకు జరిగే ఇబ్బందులు ఇంకేమున్నాయంటే సార్, ఇంతకు ముందు ప్రభుత్వం వారే అధికారులు లేదా ప్రభుత్వం వారు పూడికలు తీయాలన్నా ఏదన్నా డైరెక్ట్ గా ఇరిగేషన్ వాళ్ళు కానీ లేదా లోకల్ నాయకులు కానీ చేయించేవాళ్ళు సార్. ఏ రోజు రైతుల మీద ఈ భారం పెట్టలేదు. కానీ మొట్టమొదటిసారి ఈ ప్రభుత్వం వచ్చాక రైతుకి ఎకరాకి ఐదు వందలు ఆరు వందలు ఖర్చు పెట్టుకోండి, మీరు పనులు చేయించుకుంటే చేయించుకోండి, లేదా మేము చేయలేము, ప్రస్తుతానికి డబ్బులు లేవని చెప్పే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది సార్. అది కూడా కొద్దిగా ఆదుకోవాలి. అలాగే ఇంతకుముందు ఇన్సూరెన్స్, ప్రతి పంటకి ఇన్సూరెన్స్, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేది, పంట ఏమన్నా పోయి ఉంటే ఆ డబ్బులు డైరెక్ట్ గా రైతు అకౌంట్ లో పడేది సార్. ప్రస్తుతం ఆ పరిస్థితి కూడా లేదు. ఎకరాకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు రైతునే కట్టమని చెప్తున్నారు. ఇది చాలా ఘోరం సార్. ఇటువంటి అంటే రైతు మామూలుగా నష్టపోయి ఉన్న ఉండటం కాకుండా ఈ ఇన్సూరెన్స్ డబ్బులు, పనులు చేయించుకోవాల్సిన డబ్బులు కూడా ఆన్లైన్ కట్టమంటం అనేది చాలా ఘోరం సార్. ఖచ్చితంగా మీరు ఆదుకోవాలని కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా పై లెవెల్ దాకా తీసుకెళ్లి ఇక్కడున్న రైతులందరి కష్టాలు తీరుస్తారని కూడా కోరుకుంటున్నాం. కానీ ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడేది ఏంటంటే, మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా మంత్రి గారు కూడా ఇదే చెప్తున్నారు, కాబట్టి రైతులు అందరం డబ్బులు వేసుకుని చేయించుకుందాం, మనకి ఇంకో గతి లేదని వాళ్లే నార్మల్ ప్రజలకి చెప్పే పరిస్థితి ఉందంటే ఇంకా ప్రభుత్వాలు ఎందుకు నడుస్తున్నాయి? రైతులే రైతులు ఖర్చు పెట్టుకుని ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్లే కట్టుకోవాలి, ఏమన్నా సాగునీరు రావటానికి మధ్యలో పూడికలు తీసేదానికి వాళ్లే డబ్బులు వేసుకోవాలంటే ఇంకా మన ప్రభుత్వం దేనికి?